నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, రాజకీయాల్లో ఒక తప్పు మంచి గుణపాఠం నేర్పుతుంది. ఓటమి విమర్శలు చేసేవారికి అవకాశం ఇచ్చినట్టు అవుతుంది. సాధారణంగా ఎన్నికల్లో పోటీ చేసే నేతలు రెండు చోట్ల పోటీ చేస్తూ ఉంటారు. అయితే రెండు చోట్ల గెలిస్తే మాత్రం ఒక చోట రాజీనామా చేస్తారు. కొంతమంది పార్టీ కీలక నేతలు ఎక్కడ పోటీ చేసినా ఇట్టే గెలుస్తారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ విషయంలో అలా జరగలేదు. రెండు చోట్ల పోటీ చేసినా రెండు చోట్ల మరీ దారుణంగా ఓడిపోయారు. అందుకే ఈసారి ఆయన పగడ్బందీగా అడుగులు వేస్తున్నారు. ఏపీలో ఈసారి రెండు వేల పద్నాలుగు ఎన్నికల ఫలితాలు రిపీట్ అవుతాయి అంటున్నారు. అందుకే పార్టీలన్నీ దూకుడు పెంచాయి. సిద్ధం సంసిద్ధం అంటూ అధికార వైసీపీ, విపక్ష TDP లు విస్తృతంగా సభలు నిర్వహిస్తున్నాయి. ఈ క్రమంలో మేము సిద్ధమే అంటూ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రంగంలోకి దిగారు. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో జరిగిన తప్పులు రిపీట్ కాకుండా జాగ్రత్త పడుతున్నారు. ఈ క్రమంలోనే పవన్ కళ్యాణ్ తాను పోటీ చేసే నియోజకవర్గం గురించి ఒక నిర్ణయానికి వచ్చారంటున్నారు. అన్నీ ఆలోచించి పక్కా ప్లాన్తో ముందుకెళ్లాలని భావిస్తున్నారు. తాజాగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేసే నియోజకవర్గం ఖరారైనట్టు తెలుస్తోంది. ఈసారి కూడా పశ్చిమ గోదావరి జిల్లాలో భీమవరం నుంచి బరిలో దిగాలని ప్లాన్ చేస్తున్నారని అంటున్నారు. ఈ నేపథ్యంలో పవన్ ఉండడానికి ఒక ఇంటిని సిద్ధం చేశారని తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో పార్టీ నేతలు తాజా పరిస్థితులు ఆయనకి వివరించే ప్రయత్నం చేయనున్నారు. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో భీమవరం నుంచి పోటీ చేసిన పవన్ కళ్యాణ్ ఘోర పరాజయం పాలయ్యారు. వైసీపీ అభ్యర్థి గ్రంథి శ్రీనివాస్కు డెబ్బై వేల ఆరు వందల నలభై రెండు ఓట్లు రాగా పవన్ కళ్యాణ్కి అరవై రెండు వేల రెండు వందల ఎనభై ఐదు ఓట్లు లభించాయి. చివరకు ఫలితం దోబూచులాడింది. పవన్ కళ్యాణ్ గెలుస్తారని అంతా భావించారు. కానీ గట్టి పోటీ ఇవ్వగలిగారు. భీమవరంతో పాటు గాజువాకలో పోటీకి దిగిన పవన్ ఓటమి పాలయ్యారు. వైసీపీ అభ్యర్థి తిప్పల నాగిరెడ్డి పవన్ పైన పోటీ చేసి గెలుపొందారు. పవన్ కళ్యాణ్కు ముప్పై వేల తొమ్మిది వందల ఐదు ఓట్లు రాగా నాగిరెడ్డికి ముప్పై నాలుగు వేల ఏడు వందల పన్నెండు ఓట్లు సాధించారు. పవన్ భీమవరం పర్యటనలో పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. అయితే భీమవరం నుంచే పవన్ బరిలో దిగుతారనేందుకు ఖచ్చితమైన గ్యారంటీ లేదు. దీంతో పాటు పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేయాలనే డిమాండ్లు బలంగా వినిపిస్తున్నాయి. అక్కడైతే ఇట్టే గెలుస్తారని, భారీ మెజార్టీ సాధిస్తారని అభిమానులు బల్లగుద్ది మరీ చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ దీనిపైన ఎలాంటి క్లారిటీకి రాలేకపోతున్నారని తెలుస్తోంది.
ఈసారి రాయలసీమ నుంచి పవన్ కళ్యాణ్ రెండో స్థానంగా పోటీ చేసే అవకాశం ఉందని కూడా భావిస్తున్నారు. బీజేపీకి పొత్తుల్లో TDP ఎంపీ స్థానం ఖాయమైతే పవన్ కళ్యాణ్ తిరుపతి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తారని అంటున్నారు. ఐదేళ్ల క్రిందటితో పోలిస్తే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గెలవడం చాలా తేలిక. ఇందుకు కొన్ని కారణాలున్నాయి. ఈ ఐదేళ్లలో పవన్ కళ్యాణ్ రాజకీయంగా చాలా పరిణితి సాధించారు. పార్టీని జాగ్రత్తగా ముందుకు నడపడంలో సక్సెస్ అయ్యారు. ఇప్పుడు ఏపీలో జనసేన రాజకీయాల్ని శాసించే స్థాయికి చేరిందని కొందరు విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇటు పశ్చిమ గోదావరి జిల్లాతో పాటు తూర్పు గోదావరి, చిత్తూరు జిల్లాల్లో రెండిట్లో ఎక్కడో ఒక చోట పోటీ చేసినా పవన్ కళ్యాణ్ గెలుపు ఈజీ అనే వాదన ఉంది. ఓటమి నుంచి గుణపాఠం నేర్చుకున్నారు. సొంత జిల్లాలో రెండు వేల పంతొమ్మిదిలో ఎక్కడ ఓడిపోయామో అక్కడే గెలిచి రెండు వేల ఇరవై నాలుగులో పరువు నిలబెట్టుకునేందుకు పవన్ కళ్యాణ్ ప్రయత్నాలు చేస్తున్నారు. త్వరలో పవన్ కళ్యాణ్ పోటీ చేసే సీట్లపై క్లారిటీ రానుంది. కానీ ఈసారి ఎన్నికల్లో TDP తో జతకట్టి ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీలకుండా చేస్తున్నందువలన ఈసారి జనసేనకు మంచి ఫలితాలు వస్తాయని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.